జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడికి నిరసనగా ఇల్లందులోని జేకే గ్రౌండ్ వాకర్స్ పాటు టీ న్యూస్ రిపోర్టర్ చాగర్ల సంతోష్ కుమార్ నల్ల బ్యాడ్జీలతో మౌనం పాటించి నిరసన తెలిపారు. కోరగుట్ట వాకర్స్, జేకే గ్రౌండ్ వాకర్స్ మాట్లాడుతూ భారతదేశం అన్ని కులమత వర్గాలకు అతీతంగా జీవించే దేశం. పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్న విచ్ఛిన్న శక్తులను, ఉగ్రవాదుల ముఠాలను మట్టు పెట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఉగ్రవాదం, ఉగ్రవాదం, మానవతావాదం.
ప్రపంచ ప్రజలారా, ప్రపంచ ప్రజలారా, ప్రపంచ ప్రజలారా, ఉగ్రవాదం, ఉగ్రవాదం, ప్రజలారా, ప్రపంచ ప్రజలారా.
పాకిస్తాన్, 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 పాకిస్తాన్.
ఉగ్రవాదం, ప్రపంచ ప్రజలారా, ప్రపంచ ప్రజలారా.
మొన్న జరిగినటువంటి ఒక అందమైన ప్రదేశంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఆస్వాదించడానికి వెళ్ళినటువంటి, ఏదైతే స్వచ్ఛమైనటువంటి మనసుతోని వెళ్ళినటువంటి అక్కడ వ్యక్తుల మీద అతి కిరాతకంగా, అతి ఏహమంగా, అతి భయంకరంగా ఊహించనటువంటి సంఘటనగా ఏదైతే దుశ్చర్య చేశారో, కిరాతకంగా వారిని చంపారో, వారి ఏదైతే వారి చర్యలు ఉన్నాయో ఆ చర్యలని యావత్తు ప్రపంచ ప్రజలందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే భారతదేశం ఒక ఉన్నతమైనటువంటి అతి ప్రజాస్వామ్యమైనటువంటి ఒక భావాలు కలిగినటువంటి అందరికీ మార్గదర్శకం ఇస్తున్నటువంటి ఒక ముఖ్యమైన దేశాల్లో భారతదేశం ఒకటి. అలాంటి దేశంలో ఒక పచ్చని పంటలతోని, ఒక మంచి స్వచ్ఛమైన మనుషులతోని, అనేక జాతులతోని, అనేక కులాలతోని, అనేక మతాలతోని ఒక అందమైన జీవితం గడుపుతున్నటువంటి దేశం మీద ఇలాంటి దుశ్చర్య ఏదైతే కిరాతకమైన చర్య పాల్పడ్డటువంటి కిరాతకులు ఎవరైతే ఉన్నారో, దుశ్చర్యని పాల్పడ్డటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అత్యంతంగా కిరాతకంగా వాళ్ళని కూడా వాళ్ళపై చర్య తీసుకోవాల్సినటువంటి బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. ఆ విధంగా చేయాలని మేమందరం కోరుతున్నాం. ఏది ఏమైనా ఇది ఒక పవిత్ర కార్యక్రమం. కార్యక్రమం చిన్నదైనా పెద్దదైనా దీన్ని ఖండించాల్సిన బాధ్యత ప్రతి భారతీయ పౌరుడి మీద ఉన్నది.
పర్యాటక బృందం పైన ఏహేమైనటువంటి క్రూరత్వంగా ఈ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు అతి కిరాతకంగా 26 మందిని చంపివేయడం జరిగింది. ఇది మానవ జాతికే ఎంతో వినాశకరమైనటువంటి చర్యగా, ఆలోచనగా ప్రపంచ దేశాలను ఖండిస్తున్నాయి. దానిలో భాగంగానే మా ఇల్లెందు కోరగుట్ట తరపున ఈరోజు వారికి నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అక్కడ అమరులైనటువంటి పర్యాటక బృందంలో వాళ్ళందరూ కూడా వారి ఆత్మ శాంతించాలని ఒక 2 నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. ఇలాంటి చర్యలు కూడా ఏ దేశంలో కానీ ఎక్కడ కానీ ఇలాంటి జరగకూడదు. ప్రపంచ దేశాలన్నీ కానీ ఇంకోటి మానవతావాదం ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ముక్త ఖండంతో ఖండించి ఇలాంటి సంఘటనలు మరొకసారి జరగకుండా ఉండడానికి భారత ప్రభుత్వం వారిపై గట్టి తీవ్రమైనటువంటి చర్యలు తీసుకు.